ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని మంగళకుంట గ్రామంలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఆత్మ సంస్థ సహకారంతో గొర్రెలు, మేకల పెంపకందారులకు నట్టల నివారణ మందుల ప్రాముఖ్యతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మార్కాపురం సహాయ సంచాలకులు డాక్టర్ సిహెచ్ రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సమయానికి నట్టల నివారణ మందులు తాపించడం వల్ల జీవాల్లో మరణాల శాతం గణనీయంగా తగ్గుతుంది. పశువులు ఆరోగ్యంగా, బలంగా ఉండడమే కాకుండా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే పిల్లలు అధిక బరువుతో పుట్టి పశువుల పెరుగుదలతో పాటు పాలు, మాంసం, ఉన్ని దిగుబడులు మెరుగుపడతాయి. కాబట్టి ప్రతి నెల 3-4 నెలలకు ఒకసారి తప్పనిసరిగా నట్టల నివారణ మందులు వాడాలని సూచించారు. తర్వాత కాపరులకు నట్టల నివారణ మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో doctor D Vishnuvardhan Reddy, veterinary assistant surgeon Tadivaripalli B Trinath Reddy, VA Punyavathi, AHA గొర్రెల మేకల పెంపకందారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వ్యవసాయ శాఖ ఒంగోలు వారి ఆత్మవారి సౌజన్యంతో మంగళకుంట గ్రామంలో రైతు సోదరులందరికీ కూడా ఈ జీవాలలో నట్టల నివారణ మందు గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేయటం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా నట్టల నివారణ మందు పెట్టుకునే ముందు జీవాలలో పేడ పరీక్ష చేయించుకొని ఏ పురుగులు ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకున్న తర్వాతనే దానికి తగ్గ జీవాల మందు పెట్టవలసిందిగా రైతులకి అందరికీ వివరించడం జరిగింది. అదేవిధంగా సీజన్ వైజు వచ్చే వ్యాధుల గురించి అవగాహన కల్పించి దానికి తగ్గ నట్టల నివారణ మందును ఇవ్వటం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా మన గవర్నమెంట్ వారి ఆధ్వర్యంలో గాలికుంటు టీకాలు సెప్టెంబర్ 15వ తేదీ నుంచి అక్టోబర్ 15 వరకు ప్రతి పశువుకి 6 నెలలు దాటిన పశువు నుంచి తెల్ల పశువులు అదేవిధంగా నల్ల పశువుల్లో గాలికుంటు టీకాలు వేయటం జరుగుతూ ఉంది. దీన్ని సకాలంలో రైతులందరూ కూడా వేయించుకొని లబ్ధి పొందవలసిందిగా కోరుచున్నాము. ఒకసారి గాలికుంటు టీకా వేయకపోతే వచ్చే నష్టాల గురించి పూర్తిగా రైతులకి వివరించడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సక్రమంగా వాడుకొని ఉపయోగించుకొని నష్టాలు జరగకుండా లాభం పొందవలసిందిగా రైతులందరికీ వివరించడం జరిగింది. Thank you.